ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం కొడలూరు మండలంలోని రామన్నపాలెం రెడ్డిపాలెం మారేగుంటపాడు ఆలూరుపాడు గ్రామాల్లో శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావుతో కలిసి స్థానిక ముఖ్య నాయకులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన సంక్షేమాభివృద్ధి గురించి వివరించి ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్కే వేయాలని అభ్యర్థించారు ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పాల్గొన్నారు కొడలూరు మండలంలోని రామన్నపాలెం రెడ్డిపాలెం మానేగుంటపాడు ఆలూరుపాడు గ్రామాల ప్రజలు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి స్వాగతం పలికారు తప్పెట్లు తాళాల మధ్య ఆయన ఎన్నికల ప్రచారం అట్టహాసంగా సాగింది

ఎందుకు మళ్ళీ ఎవరికి జగన్ అన్ని ఉపయోగాలు చేస్తున్నాడు చేస్తున్నాడు ఎన్ని మనసు గుర్తుంటే వచ్చింది లేకుంటే రాం కదా మాకు మళ్ళా కూడా ఆయన గెలవాలని మేము అందరం మళ్ళీ రెడ్డి గెలిపించుకోవాలనే మేమందరం పోరాటం చేస్తాం ఎట్లా ఇంతకు ముందు ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది సంక్షేమ పథకాలు అన్నీ అందాయ సంతోషంగా ఉన్నారా మరి మళ్ళీ ఎవరికి మీ ఓటైపోతున్నా సార్ జగన్ ఆయనకే బయట పక్క పార్టీ వాళ్ళు ఏదైనా వచ్చి చేసినా కూడా ఏం మారరా జగన్ మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నారు ఆయనకి ఖచ్చితంగా మీరు దేని మీద ఓటేస్తారు దేని మీద ఫ్యాన్ కి ఫ్యాన్ కేనా రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కి మరి సిద్ధమా మే పదమూడు కి సిద్ధం మేమే దేవుడిని నమ్ముకొని ఉన్నాం నేను అన్యాయం చేయరు

మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి